పెట్టద్దు పెట్టద్దు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను, పెట్టద్దు పెట్టద్దు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను, పెట్టద్దు పెట్టద్దు ప్రీపెయిడ్ మీటర్లను, రద్దు చేయాలి అదనపు ఛార్జీలను, రద్దు చేయాలి అదనపు విద్యుత్ ఛార్జీలను, రద్దు చేయాలి అదనపు విద్యుత్ ఛార్జీలను, రద్దు చేయాలి అదనపు విద్యుత్ ఛార్జీలను. పెట్టద్దు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను, పెట్టద్దు పెట్టద్దు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను, పెట్టద్దు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను, రద్దు చేయాలి ట్రూ ఆఫ్ ఛార్జీలను, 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 రద్దు చేయాలి ట్రూ ఆఫ్ ఛార్జీలను. అది బడేట ఫోటో
ఒక్కరోజు జెండాలు కిందకు దించండి, అది చేసుకోండి.
అది దానికే నువ్వు ఉన్నాయా?
పడుతుందిలే.
అనుకోలేదు.
నా ఫోన్ ఏదా?
మాట్లాడుతున్నారు. మన వాయిస్ మాట్లాడేస్తారా?
ఎందుకైతే మాట్లాడే ఊరు లేకపోతే
అక్కడ వెనక్కి వచ్చేసి మధ్యలోకి వచ్చేసి.
ఆయన మాట్లాడతారు ముందు. మాట్లాడు.
నా పేరు Syed Mahaboob Basha, communist party Marxist party కార్యదర్శిని. ఇప్పుడు కరెంట్ మీటర్ల మీద ఈ ఛార్జీలు, కరెంట్ ఛార్జీల మీద వాటి మీద ధర్నా చేస్తున్నాం. పార్టీగా వచ్చి మేము జనానికి తోడుండి నడుపుతాం దీన్ని. రాబోయే రోజుల్లో కూడా ఈ విద్యుత్ ఛార్జీలు కానీ, ఇంకో ఏదైనా సమస్యలు కానీ, రైతుల సమస్యలు కానీ ఏమున్నా ముందుండి పార్టీగా ముందుకు నడుపుతామని, ఈ పార్టీ కార్యక్రమాలని ముందుకు తీసుకొని పోతామని విజ్ఞప్తి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించి విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ప్రజల మీద అదనపు భారాన్ని మోపుతా ఉంది. ముఖ్యంగా అదానీ కంపెనీకి విద్యుత్ బోర్డుని దారాదత్తం చేసి ఈ ప్రీపెయిడ్ మీటర్ల మీద సర్వ హక్కులు అదానీ కంపెనీకి ఇవ్వడం జరిగింది. ఎన్నికలకు ముందు ఈరోజు సూపర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి లోకేష్ బాబు ఆయన పర్యటనలో యువగళ యాత్రలో స్మార్ట్ మీటర్లు పెడితే పగలగొట్టండి, మేము వచ్చే అధికారుల స్మార్ట్ మీటర్లు పెట్టం, ఉచిత కరెంటును రైతులకు కానీ పేదలకు కానీ ఇస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు సంవత్సరం గడిచిన తర్వాత ప్రజల మీద అదనపు భారాలు మోపి ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీలు వేయటమే కాకుండా ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు బిగించడంతో ప్రజలకు తీవ్రమైనటువంటి భారాలు పడతాయి. అందుకని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఇతర వామపక్షాలు అన్నింటిని కలుపుకొని ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఈ టూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏమాత్రం దీని మీద శ్రద్ధ పెట్టి పరిష్కారానికి ముందుకు రావటం లేదు. గతంలో విద్యుత్ పోరాట అనుభవం చంద్రబాబు నాయుడు గుర్తు చేయదలుచుకున్నాం. ఆనాడు విద్యుత్ పోరాటం ద్వారానే చంద్రబాబు నాయుడు చంద్రగిరి మాన్యాలు పట్టాల్సి వచ్చింది. ఈరోజు తిరిగి మళ్ళా అటువంటి ఉద్యమం ఈ రాష్ట్రంలో జరగబోతా ఉంది. పేద ప్రజలకు కూడా అదనపు భారాలు పడబోతా ఉన్నాయి. ముఖ్యంగా విద్యుత్ ఛార్జీలు గతంలో డిస్కమ్లకు వచ్చిన నష్టాలను పూడ్చుకునేదానికి ట్రూ ఆఫ్ ఛార్జీలని మనం వాడకపోయినా ఏ పారిశ్రామికవేత్తలు, ఏ వ్యాపారవేత్తలు అదనంగా వాడుకున్న కరెంటు భారాన్నంతా కూడా ఈరోజు సగటున పంచి ప్రతి పేద ప్రజల మీద, ప్రతి ఒక్కరి మీద ఈరోజు ట్రూ ఆఫ్ ఛార్జీల పేరు మీద అదనంగా మనం కడతా ఉన్నాం. అందుకని వెంటనే వీటిని రద్దు చేయాలని సిపిఎం పార్టీగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు రద్దు చేయకపోతే మిమ్మల్ని ప్రజలే రద్దు చేసే రోజు వస్తుందని చెప్పి కూడా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఏదేమైనా ప్రజలకి ఈ సందర్భంలో ఒకవేళ ఎక్కడైనా ఈ ప్రీపెయిడ్ మీటర్లు బిగించేదానికి ఇళ్ళకొస్తే వ్యతిరేకించండి, వాటిని లాగి పగలగొట్టండి. ఆ రకంగా మన నిరసన తెలియజేయాలని చెప్పి కూడా మేము ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఇంతవరకు మన ఇక్కడ ఈ ప్రాంతంలో పెడుతున్నట్టు కనబడటం లేదు. నగర ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో పెడతా ఉన్నారు. ప్రజలు తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉన్నారు. విజయవాడ నగరాల్లో చాలా పెద్ద ఎత్తున ప్రజలు ముందుకు వచ్చి ఆందోళన చేస్తూ ఉన్నారు. అందుకని ఈరోజు ప్రజలకు మా విజ్ఞప్తి, మనం తిరగబడకుండా ఉంటే, మనం వ్యతిరేకించకుండా ఉంటే మన నెత్తిన మరింత భారాలు పడతాయి. ఈ భారాలు భరించలేమని చెప్పి మీకు తెలియజేస్తూ రానున్న రోజుల్లో ఈ యొక్క భారాలకు వ్యతిరేకంగా విద్యుత్ సంస్థలను కాపాడుకునేదానికి, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఛార్జీలు నిర్ణయించాలని చెప్పేదానికి వామపక్షాలు, ముఖ్యంగా సిపిఎం పార్టీ చేసే పోరాటాల్లో ప్రజలందరూ భాగస్వామ్యం కావాలని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా దీని మీద సమీక్ష చేసుకొని అదానీ కంపెనీకి విద్యుత్ సంస్థని కట్టబెట్టకుండా ఈ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని దృష్టిలో పెట్టుకొని సక్రమ నిర్ణయాలు చేయకపోతే ప్రజల ఆగ్రహానికి గురవుతారు. ఆ రకమైనటువంటి ఉద్యమాలను నిర్మించేదానికి సిపిఎం పార్టీ వెనకడదని చెప్పి తెలియజేస్తూ ముగిస్తుంది.
ఎక్కడ
<laughs> రద్దు చేయాలి, రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను. పెట్టద్దు, పెట్టద్దు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను. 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 రద్దు చేయాలి, రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను. రద్దు చేయాలి, రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను. రద్దు చేయాలి, రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను.
ఇప్పుడు ఈ ధర్నా సంబంధించి గవర్నమెంటు ఆ రోజు ఎలక్షన్ల ముందు ఇచ్చిన వాగ్దానాలని ఇప్పుడు నెరవేర్చలేదు. ఒకవైపు ఆకాశాన్ని అంటే ధరలు, మరొక వైపు స్మార్ట్ మీటర్లు. ప్రభుత్వం దేనికి అంగీకరించినట్టు పేదవాళ్ళ మీద భారాలు మోపి ఈ వంతం చేస్తున్నారు. దానికోసం మేము పార్టీగా ఈ స్మార్ట్ మీటర్ల మీద అట్ట మోడీ గారు భారం మోపాడు, ఇటు చంద్రబాబు నాయుడు గారు భారం మోపాడు. మరి జనాలు ఎట్ట బతకాలి? పేదరికాన్ని ఎట్ట బాగుపడతారు? ఉన్న పేదరికంలో బతికేదానికి పనులు లేక ఒకవైపు ధరలు, ఒకవైపు పనులు లేక, ఒకవైపు కరెంటు ఛార్జీలు. మరి ప్రభుత్వం ఈ ప్రజానీకాన్ని ఎట్ట నష్టపరుస్తుంది? మళ్ళీ రెండోసారి ఓట్లకు వస్తారా? మళ్ళీ గెలుస్తారా? దేనికోసం చేస్తుంది ఈ పని? ఈరోజు మహిళలకు కూడా పనులు లేక పట్టణాలకు వలసలు పోయి అంటులు దొంగుకున్న పరిస్థితి దాపరిచ్చింది. కాబట్టి మేము ఈ స్మార్ట్ మీటర్ల మీద మేము తీసేసిన దాకా పోరాడతాము, ప్రజానీకానికి పని కల్పించేదాకా పోరాడతాము. ఈ ఇబ్బందులన్నీ గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి మేము సాగులు చేసుకున్న దాకా మేము పోరాటం సాగిస్తూనే ఉంటాం.